గురుగారు, ఇప్పుడు మొన్న జరిగిన సంఘటనలోని జగన్మోహన్ రెడ్డి క్యాన్వాయ్లో వెళ్తున్నప్పుడు టైర్ కింద ఒక వ్యక్తి పడిపోతే కనీసం ఆపకుండా, బాధ్యత లేకుండా, మానవత లేకుండా ముందుకు వెళ్ళిపోయాడు. దీన్ని ఎట్లా తీసుకుంటారు ప్రజలు? ఇది మళ్ళీ టీడీపీ కక్ష సాధింపు వల్లే మాకు ఇవన్నీ పెడుతున్నారు అంటున్నారు. ఇది మీరేమంటారు?
ఒక నిమిషం ఏంటంటే ఇదో అదో యాత్ర అయింది, ఇంకో ఇంకో ర్యాలీ తీయడానికి అతను ఒక చంపడానికి చూస్తాడు, ఇంకో ర్యాలీ అతని పేరు చెప్పి ఇంకో ర్యాలీ తీయాలా, అలాగే ఒకరు ఒకరి తర్వాత ఒకరు తీయాలని చెప్పి అలాగే అక్కడ క్లియర్గా మీ వీడియోలు చూస్తే తెలుస్తుంది మీకు అసలు ఎలాగైనది క్లియర్ కట్గా. ఏదైతే డ్రైవర్ పక్క వీళ్ళు అతని బుర్ర ఒక కోడి అయితే ఎలాగైతే చనిపోతుందో, మనం సడన్గా మనం వెళ్తాం వెహికల్లో వెళ్తేప్పుడు ఎలాగైతే కోడి చనిపోతుందో అలా చనిపోయి సాధారణంగా చనిపోయారు. చనిపోయినట్టు వెహికల్ మీద చూసి పక్క పడిచేశారు. కనీసం న్యాయం లేకుండా ఒక అంబులెన్స్ పిలిచి ఎడదాం అంబులెన్స్ పంపిద్దాం అనుకున్నా ఎక్కడా ఇది లేదు. అది ప్రజానాయకుడు, ఒక ఎమ్మెల్యే, అతను మాజీ ముఖ్యమంత్రి. మాజీ ముఖ్యమంత్రికి స్టేటస్ ఇమీడియట్లీ ఆ అంబులెన్స్ పంపించాడని చెప్పి అనకుండా అతను ర్యాలీ కంటిన్యూ చేసుకుని వెళ్ళిపోయాడు. ఎంతవరకు న్యాయం ఇది? ఓన్లీ ప్రజలకి ఇచ్చేయడానికే తప్పు బాబు పట్టించి వెనకాల తిరుగులందరూ గోండాలు, ఈ గంజాయి బ్యాచ్ వీళ్ళందరికీ ఉన్నా కానీ సామాన్య ప్రజలు ఎవరూ లేరు అతని పక్క. ఇది మాత్రం వాస్తవం. ఏదో డబ్బులు ఇచ్చి ఆ రోజు వెయ్యి రూపాయలంతో డబ్బులు ఇచ్చి తిప్పిస్తున్న తప్పించి జనాలు లోపు చేస్తున్నట్టు తప్పించి ఏం లేదు. అదంతా ప్రజలు నమ్మరు ఎవరును.
చూసినట్లయితే అక్కడ ఫ్లెక్సీలు పెట్టి రపరపలు ఆడిస్తాం, మళ్ళీ నేను రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తే నరికినట్టు పోతులు నరికినట్టు నరుకుతాను అంటున్నారు. దీన్ని సమర్థిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. దీని మీద
ఒక ప్రజానాయకుడు ప్రజలు అలాగైతే ఇప్పుడే ఆల్రెడీ పదకొండో సీట్లు కూర్చోబెట్టారు. రేపు ఇరవై తొమ్మిది ఎలక్షన్లో అసలు ఏ సీటు రాకుండా చేయనని కూడా చాలా ఆస్కారంగా ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం కాస్త ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. రేపు పొద్దున అలాగైతే సామాన్య మానవులు ఊపిరి పీల్చుకున్నాను, ఎవరినైతే అన్ని రౌడీ రాజ్యం వస్తుందని తెలిసి జనాలకి సంకేతాలు వాళ్ళే పంపించుకుంటున్నారు. ఈ విధంగా చూసుకుంటే ఇరవై తొమ్మిది ఎలక్షన్లో కూడా ఒక సీటు కూడా రాకదు అనుకుంటున్నారు.
సార్, ఇప్పుడు కూటమి పరిపాలన వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఒక విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ఎట్లా ఉంది సార్ ఇప్పుడు పరిపాలన కానీ అభివృద్ధి కానీ సంక్షేమం?
అంటే కూటమి ప్రభుత్వం బాగానే ఉంది. ఎందుకంటే పోయిన ప్రభుత్వం చేసిన తప్పుడు వ్యవహారాలు, కొన్ని తప్పుడు పనులకి కొద్దిగా ఇప్పుడు ఈ ప్రభుత్వం సతమతం పడుతుంది. ఏదైనా అంటే దెబ్బ అయిన తర్వాత కొంత ఆ దెబ్బని సర్దిద్దుకోవడానికి కొంత టైము కావాలి. ఆ టైంని మరి కొద్ది టైం ఇంకా ఇష్టపడుతుంది. కూటమి ప్రభుత్వమే రానున్న ఇంకొక రెండు శతాబ్దాలు వస్తే మన రాష్ట్రం అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. అలాగే Pawan Kalyan కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, మోడీ గారు ఆయామంలో గవర్నమెంట్ బాగా పనిచేస్తుంది. ఆయన కూడా సరైన వ్యక్తి. అందువల్ల వీళ్ళందరికీ కూడా పర్వాలేదు. రాష్ట్రం అభివృద్ధి కావాలంటే కంపల్సరిగా ఇదే ప్రభుత్వాన్ని మరో రెండు టర్మ్లు మనం కంపల్సరిగా చూడాలని నా అభిమతం.
ఇప్పుడు శాంతి భద్రత విషయంలోకి వస్తే గతంతో పోలిస్తే ఇప్పుడు ఎట్లా ఉందా?
శాంతి భద్రత విషయంలో మాత్రం చాలా బెస్ట్. ఎందుకంటే పోయిన ప్రభుత్వంలో శాంతి భద్రతల అర్థం లేకుండా పోయింది పోయిన ప్రభుత్వంలోను. ఈ ప్రభుత్వంలో అది నైంటీకి నైంటీ పర్సెంట్ కూడా
జగన్మోహన్ రెడ్డి రపరపలు ఆడిచ్చేస్తాను, నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చి పోతులు నరికినట్టు నరుకుతాను అన్న వాళ్ళని సమర్థిస్తూ వస్తున్నారు. ఇది ప్రజలు ఎట్లా తీసుకుంటారు?
అది కరెక్ట్ కాదు. రాష్ట్రాన్ని కానీ ప్రజల్లే కానీ ఒక ఇబ్బంది పెట్టే పనులు మాటలు అవి ఆడకూడదు. అది చాలా దారుణం, అన్యాయం కూడా. ఎందుకంటే అది లెక్కలోకి తీసుకోకూడదు అది యాక్చువల్గానే. ఎందుకంటే ప్రజలు ఆ భావాలకి ఆ ఉద్దేశాలకి ఇబ్బంది పడి అంటే జనాలే ఇబ్బంది పెట్టే టైపులో మాట్లాడితే ఈ జనాలు కూడా ఇంకా రెచ్చిపోతారు. వాళ్ళ పార్టీ వాళ్ళు లేకపోతే వేరే పార్టీ వాళ్ళు సరే అది చాలా తప్పు, తప్పుడు మార్గం, తప్పుడు పనులు కూడా. ఆ మాటలో సరైన కరెక్ట్ కాదు. అది
టోటల్గా అయితే చంద్రబాబు మీద పూర్తి నమ్మకం అయితే ఉందంటారా డెవలప్మెంట్ చేస్తారు?
డెవలప్మెంట్ చేస్తారని ప్రతి ఒక్కరికి కూడా నమ్మకం ఉందండి. అందుకనుకనే ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ఆ ప్రభుత్వాన్ని నూట యాభై ఒక్క సీటు వచ్చిన వైసీపీని పదకొండు సీట్లకే పరిమితం చేసి ఈవేళ నూట అరవై ఐదు సీట్లకి కైవసం చేసిన కూటమిని ఎందుకు ఎన్నుకుంటారు?
సార్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, వన్ ఇయర్ అవుతుంది, ఎట్లా ఉంది సార్ చంద్రబాబు పరిపాలన?
పర్వాలేదండి, బాగానే చేస్తున్నారు. ఉన్నంతలో నిధులు గట్ల లేవు, లేనంతలో బాగానే చేస్తున్నారు. One by one one by one చేసుకొని వెళ్తున్నారు.
సార్ ఇప్పుడు సూపర్ సిక్స్ అనేది ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నారు. ఒక తల్లికి వందనం కానీ, రైతు భరోసా కానీ, తర్వాత దీపం పథకం కానీ, ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది సార్? ఇంకా ఫోర్ ఇయర్స్లో ఇంకా డెవలప్ అయ్యే అవకాశం ఉంది?
ఖచ్చితంగా ఖచ్చితంగా డెవలప్ అవుతుంది.
సార్ ఇప్పుడు శాంతి భద్రత విషయంలోకి వస్తే గతంతో పోలిస్తే ఇప్పుడు ఎట్లా ఉంది?
మా ఊర్లో అయితే బాగానే ఉంది,
చంద్రబాబు మీద నమ్మకం ఉందంటారా?
బాగానే ఉంది. అంటే ఈ డెవలప్మెంట్ అవుతుంది, అటువైపు సంక్షేమం కూడా అమలు అవుతున్నాయి బాగానే
ఇప్పుడు లోకేష్ గారు IT మినిస్టర్గా ఉన్నారు, అతని పనితీరు ఎట్లా ఉంది?
బాగానే చేస్తున్నారు. మరి
తల్లికి వందనం అనేది ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకు వేశారు, తల్లిదండ్రులు ఎలా ఫీల్ అవుతున్నారు?
తల్లి కొందరు గ్రేట్, ఈ టైంలోనే వేయడం గ్రేటే కదా. నిధులు లేవు, నిధులు లేని టైంలో కూడా వేయడం గ్రేట్. అది కూడా అంతకుముందు ప్రభుత్వం ఒకరికి ఇచ్చేది, ఇప్పుడు ఏంటంటే ఎంతమంది ఉన్నా చిన్న చిన్న గ్రీవెన్సెస్ ఉన్నాయి, అవి కూడా కంప్లైంట్ బ్యాక్ చేసుకొని ఇచ్చేస్తామన్నారు.
రాబోయే రోజుల్లో ఇంకా డెవలప్ అయ్యే అవకాశం
ఖచ్చితంగా
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి చూసినట్లయితే ఇప్పుడు రపరపలు ఆడిచ్చేస్తాను, వచ్చిన పోతులు నరికినట్టు నరుకుతాను అంటారు. వాటి అన్న వాళ్ళని సమర్థిస్తూ మాట్లాడుతున్నారు. ఇది ప్రజలు ఎట్లా అర్థం చేసుకుంటారు?
నాయకులు అన్నోళ్ళు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలండి. ఏంటంటే అది కింద స్థాయిలో మాట్లాడే మాటలు కానీ, ఒక చీఫ్ మినిస్టర్గా చేశారు, ఇప్పుడు ఫార్మర్ చీఫ్ మినిస్టర్గా ఉన్నారు. నాయకులు అనేది అది ఎవరైనా కావచ్చు, వాళ్ళ భాష అయితే అసెంబ్లీలో దిగజారిపోయింది, పబ్లిక్లో కూడా దిగజారిపోతుంది. వాళ్ళ పట్ల చులకన భావం ఏర్పడుతుంది. అది ఒకటి గ్రహించాలి. వాళ్ళ నాన్నగారి మీద దీంతో ప్రజలైతే అతనికి అవకాశం ఇచ్చారు, నిలబెట్టుకుంటారనే చూశారు. కానీ ఎందువల్ల సంథింగ్ జరిగిపోయింది జరిగిపోయింది.
చంద్రబాబు అయితే పరిపాలన మీద నమ్మకం ఉంది
బాగానే ఉంది, బాగానే ఉంది.
బాబాయ్. ఇప్పుడు కూటమి పరిపాలన వచ్చి సంవత్సరం అవుతుంది, చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ పర్సన్, ఎట్లా ఉంది బాబాయ్ ముసలి వాళ్ళకి కానీ అందరికి పెన్షన్లు కానీ టైం కానీ?
పెన్షన్లు ఇస్తున్నారు, పెన్షన్లు అన్నీ ఇస్తున్నారు, బాగానే ఉంది. అది
గత పరిపాలన మీరు చూశారు, అప్పటికి ఇప్పుడు మార్పు ఏమైనా?
మార్పు మరి మార్పే కదా అంతా. బాగానే ఉన్నాయి, ఇస్తున్నారు, బాగానే ఇస్తున్నారు, టయానికి ఇచ్చేస్తున్నారు.
మళ్ళీ చంద్రబాబు వచ్చే అవకాశాలు ఉన్నాయి?
ఉంటాయి, ఎందుకుంటావు.
గతంలో ఎట్లా ఉండేది బాబాయ్? శాంతి భద్రతలు, గొడవలు, అల్లర్లు అన్నీ ఉండేవి కదా, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు బాగానే ఉంది. అప్పుడు అది వేరే, ఇప్పుడు ఇది వేరే. అది బాగుంది,
మద్యం విషయంలోకి వస్తే గతంలో మద్యం ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు బాగుంది. ఇంకప్పుడు తాగడం, ఎక్కడికైనా పారిపోవడం, రోడ్డు అంటే తాగనా కావదా.
అన్న క్యాంటీన్ పెట్టారు, ఇది పేదవాళ్ళకి ఐదు రూపాయలకే భోజనం పెడుతున్నారు, ఇది ఎట్లా ఉపయోగపడుతుంది?
ప్రజలకు, ప్రతి వాళ్ళకి, పేదవాళ్ళకి అందరికీ ఉపయోగపడుతుంది కదా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వచ్చింది, సంవత్సరం అవుతుంది, ఎట్లా ఉంది బాబాయ్ చంద్రబాబు నాయుడు?
ప్రజెంట్ బాగుంది సార్.
గతంలో చంద్రబాబు నాయుడు వచ్చారు కదా, ఎట్లా ఉంది?
ఎట్లా అంటే ఇప్పుడు ప్రజెంట్ బాగుంది. స్కూల్ పిల్లలు డబ్బులు వేస్తున్నారు, పేద సార్ చూస్తున్నాడు, ఆర్ఎస్ఎల్ పింఛను ఇస్తున్నాడు. మరి ఇతనా కూడా మాకు ఉద్యోగస్తులు కూడా ఏం ఇవ్వలేదు.
నమ్మకం ఉందా చంద్రబాబు ఇంకా డెవలప్ చేస్తారని?
నమ్మకం నమ్మకం ఉంది. ఈ ఐదు సంవత్సరాలు అతను అదే
చంద్రబాబు ఇచ్చిన మాట నిలబెట్టి
మాట నిలబెట్టుకుంటారు. ఇప్పుడు రేపు ఆగస్టుకి బస్ ఫీ, రేపు ఎనిమిదో నెల.
చంద్రబాబు మీద మీద నమ్మకం అయితే ఉంది కదా, పెన్షన్లు అవన్నీ టైం
ఆ నమ్మకం టైంకి అంత అందరికీ.
ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ కానీ హైటెక్ సిటీ చేసింది చంద్రబాబు నాయుడు, అందరికీ తెలుసు. అమరావతి క్యాపిటల్ తెచ్చింది ఆయనే. కాబట్టి ఆయన మీద ఫుల్ కాన్ఫిడెన్స్గా ఉందండి.
అట్లకైతే చంద్రబాబు హయాంలోని డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
నైంటీ నైన్ పర్సెంట్ డెవలప్మెంట్ అవుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఆల్రెడీ హైదరాబాద్ డెవలప్మెంట్ అనేది అందరికీ తెలుసు. హైటెక్ చేసింది ఆయనే. ఏదైనా డెవలప్మెంట్ చేయాలని చంద్రబాబు నాయుడు ఉంటేనే డెవలప్మెంట్ అవుతుంది. మరెవరు వచ్చిన డెవలప్మెంట్ అనేది చేయలేరు.
ఇప్పుడు ఎక్స్ సీఎంఐ ఉండి రపరపలు ఆడిస్తాను మళ్ళీ నరుకుతాను అంటున్నారు, ఇది దాన్ని సమర్థిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి, దీన్ని ఎలా
ఎన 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 కుక్కలు మురిగితే కదండి, అలా మురిగినట్టు మురుగుతున్నాడండి. అది ఒక లెక్క చేయకండి మీరు.
ఒక ఎక్స్ సీఎంఐ ఉండి అలా మాట్లాడడం కరెక్ట్?
అది వాక్కోండి అండి, వాళ్ళు వాక్కుంటే దానికి మనకు సంబంధం ఏంటి? వాడు వాగినందు మాత్రం మళ్ళీ నెక్స్ట్ వచ్చేస్తాడండి. ఆ డిపాజిట్లు వస్తే వచ్చినట్టే
టోటల్గా అయితే చంద్రబాబు మళ్ళీ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అవునండి. కానీ వస్తుంది నెక్స్ట్ గవర్నమెంట్ వీళ్ళదే, అది చూడక్కర్లేదు.